న్యూస్ గుంటూరు జిల్లా గుంటూరు గత ఐదు సంవత్సరాలుగా అరాచకాలు చేసిన జగన్ ను రాష్ట్ర ప్రజలు చీదరించుకుంటున్నారని ఎమ్మెల్యే నసిర్ అహ్మద్ అన్నారు అరండర్ పేటలో జరిగిన రేషన్ డీలర్ల అసోసియేషన్ జిల్లా సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే నసిర్ అహ్మద్ పాల్గొన్నారు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్ ఢిల్లీ వెళ్లి నిరసన చేపడతామని చెప్పడం సిగ్గుచేటన్నారు జగన్ పేరు చెప్తేనే ప్రతి ఒక్కరూ అవమానంగా భావిస్తున్నారన్నారు పల్నాడులో హత్యలను ప్రోత్సహించిన జగన్ హత్య రాజకీయాల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డీలర్ల సమస్యలను పరిష్కరించడంతో పాటు పేద ప్రజలకు సమర్థవంతంగా రేషన్ అందించేలా చర్యలు తీసుకుంటుందన్నారు కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు మాధవరావు అర్బన్ అధ్యక్షులు తుమ్మల గాంధీ తదేతరులు పాల్గొన్నారు డబ్బులు లేకపోతే కూడా మనం అరుగించిన జనత మన వేసం సభ టేలర్ సభ కూడా సంబంధించి అధ్యక్షుడు గారికి రాష్ట్ర అధ్యక్షులు మాధవ గారికి ఇక్కడ ఇచ్చేసినటువంటి జిల్లాల మరి అదేవిధంగా ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథి మా రాష్ట్ర అధ్యక్షులు నీలీల మాధవ గారికి మరి రాష్ట్ర సమాజిక ప్రధాన కార్యదర్శి అర్వా సీతారామ గారికి పరి పోషది గారికి మరి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర అయిపోయింది అందుట మన ఉమ్మడి జిల్లాలో ఉన్నంగా ఎలక్షన్ జరిగింది ఇప్పుడు ఈ కొత్త జిల్లాలో ఎన్నిక పెట్టుకోవాలని చెప్పి ఈ రోజున గుంటూరు జిల్లా ఎన్నిక నిర్వహించుకోవడానికి మనం ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈ సమావేశంలో భాగంగా మన జిల్లాలో ఉన్నటువంటి అందరి మండలాల నుంచి కూడా డెల్లర్లందరూ తప్పనిసరిగా హాజరయ్యారు ఇప్పుడు మీ అందరినీ కలిసిపోయా దాపు ఐదు సంవత్సరాలు అవుతుంది ఇవాళ మళ్ళీ ఇంత ఆదరణకు ఆంధ్ర వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను తర్వాత ముఖ్యంగా ఏంటంటే మనకి మన యొక్క ముఖ్య సమస్యలు మేము ఎజెండాగా పెట్టుకున్నది ఏంటంటే డీలర్లందరూ కూడా డీలర్ల ద్వారానే రిలేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది నా మొట్టమొదట మన యొక్క కోరిక రెండోది వచ్చేటప్పటికి ఏడున్నర వేల గౌరవ వేతనంతో పాటు కమిషన్ వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు బాగా జరిగింది ఎవరో మన కదిలీలా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వంద రూపాయలు చేశారు సంక్రాంతి సంవత్సరాలు పదిహేను కోట్లు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత దిగుమతి కూలీగా డీలర్లు సరిపోతే ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చులు కానీ అనేక సంక్షేమ పథక కార్యక్రమాలు గౌరవ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై తేదీన విజయవాడలో డీలర్ల పదిహేను వేల మీటింగ్ అవకాశం కల్పించారు సార్ అంటే ఆలపట్ రాజా గారితో మాట్లాడాము ఆయన గతంలో మన గౌరవ చేసుకున్న జిల్లా ఆహార భద్రత ప్రతి పేదవాడికి వర్తింప చేయాలని ఎప్పుడు లేనటువంటి విధంగా ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు రెండు రూపాయలకి కిలో బియ్యం పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరినీ కూడా పట్టు నింపేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆహార పంపిణీ వ్యవస్థను పూర్తిగా పకడ్బందీగా అక్కడ చేసేటువంటి వాళ్ళు కూడా భద్రతగా ఉండాలనే భావనతో వాళ్ళకు రూపాయి కమిషన్ చేసి అంతేకాకుండా గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం ఎక్కడికక్కడ దోచుకునేటువంటి కార్యక్రమం ఎన్ఎండీలు పెట్టో లేకపోతే వ్యవస్థలో ఎక్కడ కూడా గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు పంచదార బియ్యం తొమ్మిది రకాల వస్తువులు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండేవి కానీ గత ఐదు సంవత్సరాలు చూస్తే బియ్యం తప్ప ఏ ఒక్క వస్తువు కూడా ఆహార డి ఆహ చౌక డిపోల ద్వారా ప్రజలకు అందించినటువంటి పరిస్థితి లేవు ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత రెండు నెలల్లోనే అనేక రకాలుగా మార్పులు చేర్పులు తీసుకుని వచ్చి ఆహార భద్రత విషయంలో అనేక రకాలుగా ఈరోజు చూస్తూ ఉన్నాం చౌక డిపోల ద్వారా అందించేటువంటి బియ్యంతో పాటు ఈరోజు చౌక డిపోల్లో కాకుండా బియ్యం నలభై ఎనిమిది రూపాయలకే మాల్స్లో కానీ రైతు బజార్స్లో అందించేటువంటి కార్యక్రమాన్ని వినూత్నటువంటి పద్ధతిలో ఒక పక్కన చౌక డిపోలకు సంబంధించినటువంటి ఏజెంట్లు ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఇచ్చేటువంటి పారితోషికం కానీ అలాగే పేదవారికి అందించేటువంటి వస్తువుల్లో పూర్తి స్థాయిలో వాళ్ళకి అందించేటువంటి క్రమం కానీ అలాగే ప్ర ఇచ్చేటువంటి ఏదైతే ఆహార వస్తువులు అది బయట మార్కెట్కి వెళ్లకుండా కట్టడి చేసేటువంటి కార్యక్రమంతో ఈ మూడు రకాల వ్యవస్థలను పూర్తిగా పట్టు కట్టుడితం చేస్తూ ఈరోజు చౌక డిపోల వ్యవస్థను ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి పరిస్థితున్నాయి వీళ్ళ డిమాండ్ కూడా తెలుసుకోవడం జరిగింది తప్పకుండా ప్రభుత్వ దృష్టి వెళ్ళి వాళ్ళ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ డిమాండ్ల మీద ప్రభుత్వానికి దృష్టి సారించేటువంటి విధంగా కార్యక్రమం చేపడుతుంది తెలియజేస్తారు జగన్ ఈ రోజు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల మంది రేషన్ డీలర్లు ఉన్నారు వాళ్ళందరిని గత జగన్ ప్రభుత్వం రోడ్డును పడేసి నిర్వీర్యం చేసే పని చేసింది దాన్ని ఎదుర్కోవటానికి మా రాష్ట్ర సంఘం గత ఐదు సంవత్సరాలుగా పోరాటం సాగించింది మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే రేషన్ డీలర్ల ద్వారా మాత్రం పబ్డి జరగాలి ఆహార భద్రత చట్ట ప్రకారం ఏళ్ళకి ఏడున్నర వేలు గౌరవ వేతనంతో పాటు నూట యాభై రూపాయలు కమ్మేషం గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవోలన్నీ కూడా అమలు చేసి మాకు న్యాయం చేయాలని దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ భరోసా యాత్రలో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లా నూతన కమిటీ ఎన్నిక పెట్టుకుంటున్నాం ఈరోజు నూతన కమిటీ అయిన తర్వాత అన్ని జిల్లాల పర్యటన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మా సమస్యల పరిష్కారం కోసం మేనిఫెస్టోలో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మాకు ఫ్రెండ్లీ ప్రభుత్వం రేషన్ డేలర్లకి అందుకని మేము ఎలక్షన్ ముందే ఎన్డీఏ పార్టీలన్నిటికీ కూడా మా రీసెంట్ డీలర్ల సంఘం ఎన్నికలకి ముందు మద్దతు ప్రకటించింది అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పనిచేసి మా వంతు పాత్ర విజయంలో మా వంతు పాత్ర కూడా ఉంది మాకు సహకరించినటువంటి ఎన్డీఏ పార్టీ కూటమి నేతలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మాకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి ఖచ్చితంగా మా డీలర్లకు మంచి జరుగుతుంది సంక్రాంతికి అనుకూలత సహా అన్నీ వస్తాయి గతంలో ఒక మంత్రి గారు కారు నాగేశ్వరరావు గారు మా పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉంటే వారిని కలిసి మా సమస్య చెప్పుకుందామని అని దుర్భాషలు ఆడి నానా విధంగా మాట్లాడారు ఆయన ఎవరో కాదు ఎరిపప్ప మంత్రి ఎరిపప్పు అంటే కన్నా అంట ఆయన భాషలోనే చదువుతున్నాం మేము కూడా ఆ మంత్రి ఆ మంత్రికి ఆయన కుమారుడు ఇద్దరికి కూడా రెండు సోట్ల ఓడిపోవడం జరిగింది మా డీలల్లో అనేవాళ్ళు చాలా గ్రామాలు అందరితో సంబంధం కలిగి ఉంటారు రాజకీయంగా కూడా మేము ఖచ్చితంగా మాకు మంచి చేసే ప్రభుత్వం అంటే ఉండి వారికే మా సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం